హాయ్, అందరు బాగున్నారా? మా పాప హాయ్ చెప్తుందండి. Welcome to ismart Swathi channel. కొత్తగా ఇప్పుడే యూట్యూబ్ స్టార్ట్ చేసిన, నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఎక్కడికి వెళ్ళాం అనుకుంటున్నారా? ఉప్పల్ దగ్గర ఉన్న మెట్రో షాపింగ్కి వెళ్ళినామండి. అన్నీ ఆఫర్సే పడ్డాయి. కొత్తగా ఉంది వాటర్ ఫిల్టర్. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి, అన్నీ ఆఫర్సే పడ్డాయి. మా పాప అయితే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉంది. ఆ మమ్మీ, అది మమ్మీ, ఇది మమ్మీ, అది కొనుక్కుంటా మమ్మీ, ఇది కొనుక్కుంటా మమ్మీ. అమ్మ అమ్మ, స్టీల్ సామాన్ ఫుల్ నచ్చినాయి నాకు, కానీ తీసుకోలే. క్వాలిటీ బాగున్నాయి. ఇది పాలు వేడి చేసుకోవడానికట కొత్తగా వచ్చింది. నేనైతే ఇప్పుడే చూస్తున్నా, మీరు చూసిర్రేమో ఇంతకుముందు. బాగుంది. అన్నీ ఆఫర్సే పెట్టిర్రు. ఈ బాక్సులు అయితే ఒక 5 వచ్చినట్టున్నాయి. 300కి 300 రూపీస్, 98 రూపీస్కి ఇస్తారు. బాగున్నాయి. ఇక్కడంతా కాపర్ సెక్షను. నాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడే ఫస్ట్ స్టార్ట్ చేస్తున్న యూట్యూబ్ ఛానల్. నా వాయిస్ ఓవర్ కూడా అంతంతగానే ఇస్తున్నా, ఇగ్నోర్ చేసి వెళ్ళకండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి, సపోర్ట్ చేయండి. పెద్దగా ఉంటుందండి మెట్రో shopping, చాలా పెద్దగా ఉంటుంది. అలసిపోతాం మనం అందులోకి వెళ్తే. ఇది మా పాప వీడియో తీసింది, ఆ చిప్స్ మమ్మీ, ఈ చిప్స్ మమ్మీ అని, ఇది తీసుకుంటా మమ్మీ, అది తీసుకుంటా మమ్మీ అని.
ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమేమి తీసుకున్నానో నేను ఇంకొక వ్లాగ్ చేసి పోస్ట్ చేస్తాను అండి.